మాలి ఉగ్రవాద దాడి, భారత విదేశాంగ శాఖ రెడ్ అలర్ట్. మాలిలోని ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ముగ్గురు భారతీయ పౌరులను అల్-ఖైదాతో సంబంధం ఉన్న ఉగ్రదాడులు కిడ్నాప్ చేశారు. ఈ మేరకు విదేశాంగ శాఖ అధికారులు గురువారం దీనిని ధృవీకరించారు. పశ్చిమ ఆఫ్రికా దేశమైన మాలిలోని అనేక ప్రాంతాలలో వరుస ఉగ్రవాది దాడులు జరిగాయి. ఇంతలో భారతీయ పౌరులను కిడ్నాప్ చేశారు. దీనిపై భారతదేశం ఆందోళన వ్యక్తం చేసింది. వారిని విడుదల చేయించేందుకు మాలి ప్రభుత్వాన్ని కోరింది. భారతీయులు కిడ్నాప్ అయిన తర్వాత వారిని సురక్షితంగా త్వరగా విడుదల చేయటానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని భారతదేశం మాలి ప్రభుత్వాన్ని కోరింది. కేసులోని డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న భారతీయుల కిడ్నాప్ పై విదేశాంగ మంత్రిత్వ శాఖ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. జూలై 1న దాడి చేసిన బృందం ఫ్యాక్టరీ ఆవరణలో ఉన్న ముగ్గురు భారతీయ పౌరులను బలవంతంగా బందీలుగా తీసుకువెళ్లారు అని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. మంగళవారం జరిగిన దాడులకు అల్ ఖైదాతో సంబంధం ఉన్న జమాత్ నుస్రత్ బాధ్యత వహించింది, కానీ వ్యాఖ్యానించలేదు. ఈ విషయంలో సంప్రదింపులు జరుపుతోంది. విదేశాల్లో ఉన్న భారతీయ పౌరుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఉందని విదేశాంగ మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. మాలిలోని అన్ని భారతీయ పౌరులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరింత సహాయం కోసం భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలని కోరింది. మంత్రిత్వ శాఖ సాధ్యమైన అన్ని సహాయాన్ని అందిస్తూనే ఉంటుంది. అపహరణకు గురైన భారతీయ పౌరులను వీలైనంత త్వరగా సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి కట్టుబడి ఉందని ప్రకటన పేర్కొంది. గత కొన్ని సంవత్సరాలలో మాలిలో అనేక ఉగ్రవాద దాడులు జరిగాయి. జూలై 1న జరిగిన ఈ ఉగ్రవాద దాడికి ముందు గత సంవత్సరం సెప్టెంబర్ 17న బమాకోలోని అనేక చోట్ల దాడి జరిగింది. ఏఎఫ్పి వార్తా సంస్థ వార్తల ప్రకారం ఈ దాడిలో 77 మంది ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో 200 మందికి పైగా గాయపడ్డారు. అంతకుముందు సెప్టెంబర్ 7, 2023న టింబక్టు సమీపంలోని నైజర్ నదిలో ఒక పడవపై దాడి జరిగింది. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ నివేదిక ప్రకారం ఈ దాడిలో 74 మంది మరణించారు. ఇందులో 49 మంది పౌరులు ఉండగా 20 మంది దాడి చేసిన వారితో పాటు పడవ భద్రతా బృందానికి చెందిన వ్యక్తులు ఉన్నారు.